ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు 17వ తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్టు 17 వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి, కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ 21 వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారనమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ 21వ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వభాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. కన్యారాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమాధిపతి కుజుడు లగ్నంలోనే సంచారం జరగడము ఒక కాంబినేషన్ ఇక్కడ మనకి. అండ్ మనకి వ్యయస్థానంలో కేతు సంచారము, సప్తమ స్థానంలోకి వచ్చేసరికి శని వక్రిగతిలో సంచారము, షష్ఠ స్థానంలో రాహు సంచారము, దశమంలో గురు శుక్రుల సంచారము, లాభంలో రవి బుధుడు వచ్చేసి వక్రిగతిలో సంచారం. అంటే లగ్నాధిపతి లాభస్థానంలో వక్రిగతిలో సంచారం జరిగి వ్యయాధిపతితో కలిసి ఉంటారన్నమాట. సో అండ్ దశమ స్థానంలో గురు అండ్ శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి సప్తమాధిపతి దశమంలో ఉండడము ఒక రకంగా ఫేవరబుల్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే లగ్నంలోనే కుజుడు సంచారం కాబట్టి వీళ్ళ పర్సనాలిటీ అంతా కూడా ఈ కన్యరాశి వాళ్ళకి నెలంతా కూడా చాలా డామినేటింగ్ పర్సనాలిటీ, చాలా హైపర్ గా ఉండే పర్సనాలిటీ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏ పని మొదలు పెట్టినా చకచక అయిపోవాలి అనే ఒక మైండ్ సెట్ ఉంటూ ఉంటుంది అనమాట. కాకపోతే వీళ్ళ ఫిజికల్ పర్సనాలిటీ ఎంతైతే అంత అగ్రెసివ్ గా హ్యాండిల్ చేయాలి, కొన్నిసార్లు ఇంపల్సివ్ గా డెసిషన్స్ అంటే తొందరపాటు నిర్ణయాలు కొన్ని తీసుకోవాలి అనేది ఆలోచన ఉంటుందో అది సప్తమ స్థానంలో ఉన్న శని వక్రీ వల్ల కొద్దిపాటిగా డిలే అవుతూ వస్తూ ఉంటుంది అనమాట. దీనివల్ల కొద్దిగా వీళ్ళకి క్లాషెస్ రావడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ రిలేషన్షిప్స్కి వచ్చేసరికి అంటే భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్స్కి వచ్చేసరికి కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే కొంచెము విభేదాలు, అంటే వీళ్ళు అనుకున్నంత మాటకి డిసగ్రిమెంట్స్ జరగడము, ఇద్దరి మధ్యలో కొద్దిపాటిగా ఆర్గ్యుమెంట్స్ రావడం. ఎందుకంటే లగ్నంలో కుజుడు, వీళ్ళు ఏంటంటే చెప్పిన మాట వినను అనే ఒక మొండి వైఖరి ఈ నెలంతా కూడా ఉంటుంది. అండ్ సప్తమ స్థానంలో శని సంచారం జరగడం వల్ల ఏంటంటే స్లోగా నెమ్మదిగా రియాక్ట్ అయ్యే పార్ట్నర్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ అనేవి మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి. దశమ స్థానంలో గురు శుక్రులు ఉండడం వల్ల కెరియర్ కి సంబంధించి ఇబ్బంది ఏం లేదు, మీకు రావాల్సిన రికగ్నిషన్ వస్తూ ఉంటుంది. ఒక మంచి ఫీమేల్ కొలీగ్స్ ఎవరైనా ఉంటే, అంటే ఆడవాళ్ల పరిచయము, ఎస్పెషల్లీ మీకు ఈ ఉద్యోగ రీత్యా కార్యక్షేత్రంలో ఎవరైనా ఫీమేల్ కొలీగ్స్ ఉంటే కనుక వాళ్ళ నుంచి మీకు కొద్దిపాటిగా పాజిటివ్ జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళు మీకు మంచి గైడెన్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అదొక ఫేవరబుల్ గా మనం చెప్పుకోవచ్చు. లగ్నాధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో వక్రిలో ఉండడం అండ్ వ్యయాధిపతితో ఉండడం ఏంటంటే మీకు ఎంతైతే గైడెన్స్ వస్తుందో కార్యక్షేత్రంలో, ఆ గైడెన్స్ ని మీరు గనక ఏమాత్రం మిస్యూజ్ చేసినా, మిస్యూజ్ అంటే ఏ రకంగా మిస్యూజ్ అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కి వెళ్ళి కొద్దిపాటిగా మాటలు అటు ఇటు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి సప్లై చేయడము, లేకపోతే నాకు ఇక్కడ ఏదో బెనిఫిట్ వస్తుందని చెప్పి నేను వీళ్ళకి వెళ్ళి వీళ్ళ విషయం ఇక్కడ వేరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్స్ అన్ని కనుక మీరు ఎక్కడైనా తప్పుడు ప్రచారాలు ఏవైనా చేస్తే గనక అది మీకు బ్యాక్ ఫైర్ అయ్యే పాసిబిలిటీస్ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎందువల్ల అంటే కర్కాటక రాశిలో బుధ సంచారము కొద్దిపాటిగా ఇది వరకు మనం ఎప్పుడు చెప్పుకున్నట్లుగానే ఇమోషన్స్ మీద డెసిషన్స్ తీసుకుంటారు కాబట్టి దానివల్ల మీకు నెట్వర్క్ సర్కిల్లో కొద్దిగా ఈగో క్లాషెస్ రావడము, మీకు నెట్వర్క్ సర్కిల్లో కొద్దిపాటిగా మీ పేరు ప్రతిష్టలకి భంగం కలగడము ఇలాంటివి జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. బట్ అదర్వైజ్ మీకు కెరియర్ కి సంబంధించి ఇబ్బంది ఏం లేదు. షష్ఠ స్థానంలో రాహు సంచారము, వ్యయంలో కేతు సంచారం ఏమవుతుందంటే ఈ నెలంతా కూడా రాహుకేతులు ఏం మారరు కాబట్టి మీకు గుప్త శత్రువులు కొద్దిపాటిగా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అది కూడా మీకు కార్యక్షేత్రంలోనే, అంటే మీకు ఎంత ఫేవరబుల్ గా హెల్ప్ చేసే కొలీగ్స్ ఉన్నా కొద్దిపాటిగా మిమ్మల్ని అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కాబట్టి వాళ్ళ వల్ల మీకు కొద్దిపాటిగా గుప్త శత్రుత్వం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీకు నిద్రకి సంబంధించి ఇబ్బందులు రావడము, మెంటల్ స్ట్రెస్ పెరగడము, హైపర్నెస్ పెరగడము, బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చువేట్ అవ్వడము ఇలాంటివి కొన్ని మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. కన్యా రాశి వాళ్ళు ఎవరైనా సరే బిజినెస్ చేస్తున్నట్లయితే గనక, పార్ట్నర్షిప్ బిజినెసెస్ ఎవరైతే చేస్తుంటే గనక పార్ట్నర్స్ తోటి కొద్దిపాటిగా వ్యవహరించేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందువల్ల అంటే సప్తమ స్థానంలో శని సంచారము వక్రిగతిలో ఉండి షష్ఠ స్థానంలో రాహు సంచారము, వ్యయంలో కేతు సంచారం ఏంటంటే మీకు తెలియకుండానే మీ బిజినెస్ పార్ట్నర్స్ మిమ్మల్ని కొద్దిగా మోసం చేయడానికి కూడా ప్లానింగ్ చేసేసి అది సక్సెస్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు కొద్దిపాటిగా అలర్ట్ ఉండడానికి ట్రై చేసుకోండి. ఏదైనా లెక్కలు లావాదేవీలు ఉంటే గనక, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఉంటే గనక ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. హెల్త్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే అష్టమాధిపతి లగ్నంలో సంచారం ఏంటంటే మీకు విపరీతమైన తలనొప్పి రావడము, తొందరగా ఫిజికల్ గా డ్రైన్ అయిపోతుండడము, లేకపోతే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడము, బ్లడ్ కౌంట్ లో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడము, దానివల్ల మీరు కొద్దిగా ఒక 10 నిమిషాలు పనిచేసినా గంట సేపు పడుకోవాలనే ఒక ఫీలింగ్ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేక వాళ్ళ కోసం మీరు సేవలు చేయడానికి టైం తిరగడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎప్పుడైతే రవి మారుతారో ఆగస్టు 17వ తారీఖు తర్వాత అప్పుడు మీకు కొద్దిపాటిగా హాస్పిటలైజేషన్ అవ్వడము, లేకపోతే తండ్రికి హాస్పిటల్ కి విజిట్ చేయడం అనేవి కూడా మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. మీకు ఇంకా అనుకూలంగా రావాలి రిజల్ట్స్ అంతా కూడా అనుకున్నట్లయితే గనక మీరు సప్తమ స్థానంలో ఉన్న శనికి పరిహారం చేయించుకోండి. దగ్గరలో ఉన్న నవగ్రహాల టెంపుల్ కి విజిట్ చేసి 19 ప్రదక్షిణాలు శనికి తిరిగి బ్లూ కలర్ పువ్వులు కనుక మీకు దొరికినట్లయితే బ్లూ కలర్ పూలతో శనికి అభిషేకం చేయించి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకున్నట్లయితే మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. లగ్నంలో కుజ సంచారం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, లక్ష్మీ అష్టోత్తరం కూడా పారాయణం చేసుకోవడము. ఎందుకంటే ఇక్కడ మీకు దశమంలో గురు శుక్రులు కలిసి ఉన్నారు కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.